తక్షకుడు సర్పయాగం నుండి ఎలా తప్పించుకున్నాడు? ఏ తన బలం ద్వారా, బి ఆస్తికుడు యాగం ఆపడంతో, సి కద్రువ దయ వల్ల, డి జనమేజయుడు సర్దుకుపోవడం వల్ల. Your time start now. సరైన సమాధానం బి. తక్షకుడు ఇంద్రుని దగ్గర దాక్కున్నాడని తెలిసినప్పుడు జనమేజయుడు ఏం చేశాడు? ఏ శాంతంగా ఉన్నాడు, బి ఇంద్రుడిని పిలిచాడు, సి మరియు కోపంతో రగిలిపోయాడు, డి యాగాన్ని ఆపాడు. Your time start now. సరైన సమాధానం సి. నాస్తికుడు యాగం ఆపమని కోరినప్పుడు జనమేజయుడు మొదట ఏమని ప్రతిపాదించాడు? ఏ యుద్ధం చేయమని, బి వాసుకిని పిలవమని, డి అతన్ని ఏదైనా వరం కోరుకోమని, డి తక్షకుడిని రక్షించమని. Your time start now. సరైన సమాధానం సి. సర్పజాతి బతకడం కోసం యాగాన్ని ఆపమని జనమేజయుణ్ణి ఎవరు కోరాడు? ఏ నాస్తికుడు, బి కద్రువ, సి జరత్కారువు, D Vasuki. Your time start now. సరైన సమాధానం ఏ. తనను కాపాడమని తక్షకుడు ఎవరిని కోరాడు? ఏ నాస్తికుడు, బి ఇంద్రుడు, సి వాసుకి, డి జనమేజయుడు. Your time start now. సరైన సమాధానం బి ఇంద్రుడు.